Okay, వాళ్ళు రెడీ వాళ్ళ? ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అనేక విషయాల మీద, ముఖ్యంగా B C, S C, S T, minority, women ఎంటర్ప్రెన్యూర్స్కి మేలు జరిగే నిర్ణయాలు ఈరోజు జరిగిన మంత్రిమండలిలో ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఎన్ని పెద్ద పెద్ద దిగ్గజాలు, కార్పొరేట్ దిగ్గజాలు మన ఆంధ్రప్రదేశ్కు వచ్చి ప్రభుత్వంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటూ అన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు ప్రాజెక్టులు ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులకి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ పెట్టుబడుల ద్వారా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఐదు జాబ్స్, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్ర యువతి యువకులకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మనవి చేస్తాను. ముఖ్యమంత్రి గారు అగాధంలో నెట్టబడిన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావటానికి, భవిష్యత్తు భవిష్యత్ ఆగమ్యగోచరంగా మారిపోయిన యువతీ యువకులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఆయన అహర్నిశలు కష్టపడి మరి ఈ పెట్టుబడులన్నీ కూడా తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ముఖ్యంగా ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీస్కి కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ప్రత్యేకంగా women, B C, S C, S T, specially abled వాళ్ళ ఈ వర్గాల వాళ్ళకి పెట్టుబడులు పెట్టిన పరిస్థితుల్లో వారిని వ్యాపారస్తులుగా చేయాలి అనే లక్ష్యంతో వారికి ఇన్సెంటివ్స్ అన్ని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దానికోసం మరి అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది పాలసీస్లో. ఇంతకుముందు థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్యాపిటల్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. దాన్ని నలభై ఐదు పర్సెంట్కి ఎఫ్సి అండ్ ఫిక్స్డ్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి క్యాపిటల్ సబ్సిడీగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళు కూడా లాజిస్టిక్స్ ఇది ఇంతకుముందు మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీస్కి ఈ ఇన్ మన ఇన్సెంటివ్స్ ఇస్తే ఇప్పుడు లాజిస్టిక్స్కి ట్రాన్స్పోర్ట్కి కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాలని, అది మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ ల్యాక్స్కి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా కొత్తగా పెట్టుబడి పెట్టే S C, S T, B C, minority, women ఎంటర్ప్రీనర్స్కి సంబంధించిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ తెలియజేస్తూ పాత వాళ్ళకి మరి ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాము. దాంతోపాటు ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రీనర్స్కి కేవలం యాభై percent subsidy maximum limited to twenty lakhs land cost మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఈరోజు అలా కాకుండా దాన్ని డెబ్బై ఐదు percent rebate on land cost with కెపా cap twenty five lakhs rupees, అంటే maximum twenty five lakhs rupees seventy five percent of the cost of the land maximum twenty five lakhs S C S T ఎంటర్ప్రీనర్స్కి ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇంతకు ముందున్న ఎంఎస్ఎంఈడిపి పాలసీ ఫోర్ జీరోలో women, B C, S C, S T specially abled వాళ్ళకి రూపాయి పవర్ సబ్సిడీ రూపాయి ప్రతి యూనిట్కి కూడా సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, ఆరు సంవత్సరాలకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రీనర్స్కి one point five rupees per unit ఐదు సంవత్సరాలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని వర్గాలకు కూడా అంటే S C, S T, B C, minority, women అందరికీ కూడా one point five rupees per unit subsidy ఐదు సంవత్సరాలకి ఇవ్వబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మన కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ S S G S T state G S T reimbursement ఇన్సెంటివ్ని ఐదు సంవత్సరాలకి అందరికీ అన్ని వర్గాలకు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను నేను. అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వారు కొన్ని కంపెనీ కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్, అదేవిధంగా అసోసియేషన్ ఆఫ్ లేడీ అంటే అలీప్, తర్వాత ఈఎంసి కొప్పర్తి వాళ్ళు వాళ్ళు కొన్ని ఇన్సెంటివ్స్ని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దాని మీద చర్చించి ఈరోజు వారి వారు ఏదైతే ఇన్సెంటివ్స్ కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరారో వాటిని కూడా అప్రూవ్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ కోరమాండల్ వారు కో వాళ్ళు కోరింది ఏమిటంటే, వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏమిటంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ముప్పై పర్సెంట్ కావాలన్నారు. ఆ పది పదిహేను సంవత్సరం పది ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్లో కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. దాన్ని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా డీకార్బనైజేషన్ ఏదైతే ఉందో, కార్బన దాన్ని ఉందో దానికి twenty five percent of equal cost ten ఇన్స్టాల్మెంట్స్లో subsidy incentives అడిగారు. అది కూడా ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందని చెప్పేసి మనం చేస్తాము. పవర్ టారిఫ్ రెండు రూపాయలు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ యూనిట్స్కి, అంటే మూడున్నర కోట్ల యూనిట్లకి రెండు రూపాయల సబ్సిడీ పర్ పర్ ఇయర్ పది సంవత్సరాలు, అంటే three point five crores units per year, subsidy two rupees, ఈ incentives period ten years
Unit మీద కదా sir?
per unit per unit two rupees. వాళ్ళ total requirement three point five crores per annum, అది టెన్ ఇయర్స్కి ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా పేరోల్ సబ్సిడీ కూడా twenty percent of the payroll cost ఏదైతే జీతాలు ఉన్నాయో దాని మీద కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా అలీప్ వారు ల్యాండ్ చేంజ్ కదా
ల్యాండ్ ఎక్స్చేంజ్
ఎక్కడ ఏ ఏరియాలో
ఈస్ట్ గోదావరి నుంచి కోడూరు.
అలీప్ వారికి ఇంతకుముందు బాలభద్రాపురం ఈస్ట్ గోదావరిలో ల్యాండ్ ఎలకేట్ చేయడం జరిగింది. దాని బదులు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు ఆ బాలభద్రాపురం ఈస్ట్ గోదావరి అలాట్ చేస్తే వారి కోరిక మేరకు ఇప్పుడు ఎక్కడికి అనకాపల్లిలో ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఏడు ఎకరాలు అలాట్ చేయడం జరిగింది అని చెప్పేసి కోడూరు కోడూరు విలేజ్ అనకాపల్లి జిల్లాలో మొత్తం దీని మూలంగా అలీప్ మూలంగా ఆరు వేల మందికి ఉద్యోగ అవకాశాలు, మూడు వందల ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి రాష్ట్రంలోకి వస్తుందని చెప్పేసి మనం చేస్తాను.
అనకాపల్లి అనకాపల్లి కోడూరు.
అదేవిధంగా కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ఏదైతే ఇంత ఇంతకుముందు ఇన్సెంటివ్స్ చెప్పానో వారి వారు పదిహేను వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయడమే కాకుండా ఏడు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మరి వారు తెలియజేశారు. వారి ప్రపోజల్ ఏదైతే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ మూవ్ చేసిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను.
అదేవిధంగా ఈ రెవెన్యూ విషయాల్లో ఏదైతే డిస్ప్యూట్స్ ఉంటాయో లేదా ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే అడ్జుడికేటింగ్ ఇష్యూస్ ఉంటాయో ఇప్పటివరకు ఫస్ట్ అప్పిలేట్ అథారిటీ ఎంఆర్ఓ. ఒకవేళ ఎంఆర్ఓ రిజెక్ట్ చేస్తే next D R O, district revenue officer దగ్గరకి అప్పీలేట్ అథారిటీగా ఉండేవాళ్ళు. ఈరోజు దాన్ని డిఆర్ఓ నుంచి ఆర్డీఓ గారికి మార్చడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇది కారణం ఏమిటంటే డిఆర్ఓ జిల్లాకి ఒక డిఆర్ఓ ఉంటారు. సో జిల్లాకి సంబంధించిన అన్ని ఈ లిటిగేషన్ ఏదైతే ఉంటాయో అవన్నీ ఒకే వ్యక్తి హ్యాండిల్ చేయాలంటే చాలా ఆలస్యం అవటమే కాకుండా ఎవరైతే కక్షిదారులు ఉంటారో, ఎవరికైతే పార్టీస్ ఉంటారో వాళ్ళందరూ జిల్లాకి దూర ప్రాంతాల్లో ఉన్న జిల్లా కేంద్రానికి వెళ్ళి అక్కడ పడిగాపులు పడి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే ఉద్దేశంతో ఇప్పుడు రెవెన్యూ డివిజన్ కూడా చాలా చిన్నగా అయిన విషయం మన దగ్గర తెలిసిందే. కాబట్టి ఆ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్కి ఈ అప్పిలేట్ అథారిటీని మార్చడం జరిగింది. దానికి తగ్గట్టు మరి section five one two and four of Andhra Pradesh rights in land and Pattadar passbook act nineteen seventy వన్ని అమెండ్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాం.
సార్, ఇమీడియట్ ఎఫెక్ట్ ఇది.
యా, అంటే ఇప్పుడు మరి ఇది ఉంది కదా, కోడ్ ఉంది కదా. తర్వాత తర్వాత వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ వారు ఒక ప్రతిపా కేబినెట్ ముందుకు ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఏమిటంటే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెరువుల్ని అభివృద్ధి చేయటానికి, వాటర్ హోల్డింగ్ కెపాసిటీని పెంచడానికి కానివ్వండి, లేదు గ్రౌండ్ వాటర్ పెంచడానికి కానివ్వండి, నీరు చెట్టు కింద కొన్ని వేల కొన్ని వేల కోట్ల రూపాయల ఖర్చుతో కొన్ని వేల పనులు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి తర్వాత వచ్చిన ప్రభుత్వం రాజకీయ కక్షతో, రాజకీయ దురుద్దేశంతో చేసిన వాళ్ళందరూ కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనే అపోహతో ఆ కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించుకోకుండా ఆ కాంట్రాక్టర్ల మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కేసులు పెట్టి వాళ్ళని వేధించిన విషయం అందరికీ తెలిసిందే. చాలామంది కాంట్రాక్టర్లు కూడా ఈ వేదనతో మరణించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పేరు మీద, ఎంక్వైరీ పేరు మీద చాలామందికి పేమెంట్లు ఇవ్వకోకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో మరి ఈరోజు మంత్రిమండలి ముందుకి ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ మొత్తం ఒక యాభై కోట్లు, యాభై పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు డిఫరెంట్ పేమెంట్స్ అన్నమాట. అంటే విలేజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ మూలంగా ఆగిపోయిన పేమెంట్స్ కానివ్వండి, లేదు ఏదో డిపార్ట్మెంట్తో సెటిల్మెంట్ చేసుకుని ట్వంటీ పర్సెంట్ వద్దని చెప్పేసి ఆ నెగోషియేషన్ ద్వారా ఫైనలైజ్ అయిన అమౌంట్ కానివ్వండి, అదేవిధంగా కొంతమందికి జిఎస్టీ లేదని చెప్పేసి పేమెంట్ ఆపేశారు. కొంతమంది చనిపోవటం మూలంగా అటువంటి వాళ్ళు నూట ఇరవై మూడు మంది నూట ఇరవై మూడు కాంట్రాక్టులకు సంబంధించిన కాంట్రాక్టర్ జిఎస్టీ లేదని ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు ఆపేయటం జరిగింది. అదేవిధంగా అరవై ఒక్క కాంట్రాక్టులకు సంబంధించి కాంట్రాక్టర్లు చనిపోగా చనిపోయిన వాళ్ళ లీగల్ హెయిర్స్కి జిఎస్టీ లేదని చెప్పేసి నాలుగున్నర కోట్లు. ఈ విధంగా వీళ్ళందరికీ కూడా పేమెంట్లు ఆపేయటం జరిగింది. వారందరికీ కూడా పేమెంట్లు ఇవ్వాలి, పనులు జరిగినాయి. తద్వారా నీటి గ్రౌండ్ వాటర్ కానివ్వండి, ఆ ప్రాంతానికి సాగునీటి వసతులు కానీ మెరుగైనవి అని చెప్పేసి మరి ప్రతిపాదన చేయడం జరిగింది. ఆ పేమెంట్ అన్ని కూడా ఇవ్వటమే కాకుండా మరి దాదాపు మూడు వందల ఎనభై ఆరు ఇంజనీర్స్ని కానీ లేకపోతే డిఫరెంట్ కేటగిరీ ఏమైనా దీంట్లో ఉన్న అధికారుల్ని, వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారుల్ని సస్పెన్షన్ గురి చేయటమో లేకపోతే రకరకాల డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకున్నారో అవన్నీ కూడా విత్డ్రా చేయటం జరిగిందని చెప్పేసి విత్డ్రా చేయటానికి వచ్చిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మనందరికీ తెలిసిందే, పత్రికల ద్వారా చూస్తూ ఉన్నారు లేదా ప్రకటనల ద్వారా చూస్తూ ఉన్నారు, కొన్ని వేల కోట్ల రూపాయలు కాంట్రా కొత్త కొత్త పనులు, అభివృద్ధి పనుల్ని ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. కేవలం మన సిఆర్డిఏలోనే దాదాపు ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయలు పనులు టేకప్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా జల్ జీవన్ మిషన్ మరొక యాభై అరవై వేల కోట్ల రూపాయలు పనులు చేపడుతున్నారు. అమృత్, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇవన్నీ కూడా, ఎందుకంటే కొన్ని దాదాపు అన్నీ కలిపితే లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం ప్రారంభించిన విషయం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇన్ని వర్కుల్ని టేకప్ చేస్తానికి కొంత ప్రీ క్వాలిఫికేషన్ ఉన్న కాంట్రాక్టర్స్ కొద్దిగా కష్టమవుతారనే ఉద్దేశంతో ఇంతకు ముందు ఏదైతే ఫైనాన్షియల్ కెపాసిటీని అసెస్ చేయడానికి, ఎలిజిబిలిటీని క్యాల్కులేట్ చేస్తానికి ఏదైతే formula two A N minus B ఏదైతే ఉందో దాన్ని త్రీ ఏఎన్ మైనస్ బి అంటే త్రీ యావరేజ్ టర్న్ ఓవర్, తర్వాత ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సిన కాలపరిమితి ఎన్, తర్వాత టూ టూ ఇయర్స్ తీసుకునేవాళ్ళు, మైనస్ బి అంటే ఆన్ హ్యాండ్ ఉన్న వర్కుల్ని. సో ఆ ఫార్ములా మార్చేసి త్రీ ఏఎన్ మైనస్ బి ఫార్ములాని బిడ్ కెపాసిటీ అసెస్ చేయటానికి మరి ప్రపోజల్ ఇవ్వటం జరిగింది. మరి ఆ ప్రపోజల్ని మరి మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఇవన్నీ డిపార్ట్మెంట్స్ కూడా ఈ అమెండ్మెంట్ వర్తిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి are and are works ఏదైతే ఉన్నాయో దాదాపు కొన్ని పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఇళ్ళని ఫిఫ్టీ కాలనీస్లో డెవలప్ చేయడానికి Panchayati Raj department, R and B department, housing construction department, housing department వారు టేకప్ చేసిన విషయం తెలిసిందే. ఇంకా చాలా ఇల్లు దాదాపు మూడు నాలుగు వేలు ఇల్లు ఇంకా కట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ ఇల్లు, ఎందుకంటే గత ప్రభుత్వం దీని మీద పూర్తిగా నిర్లక్ష్యం వహించి వాటిని పూర్తి చేయకోకుండా కొన్ని వేల కోట్ల పెట్టుబడిని కూడా, ప్రభుత్వ సొమ్మును కూడా నిరుపయోగంగా అయిపోయినా కూడా బాధ్యతారహితంగా ప్రవర్తించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం మరి అక్కడ నిరాశ్రయులైపోయి ఆ ప్రాజెక్ట్ మూలంగా నిరాశ్రయులయ్యే వాళ్ళందరికీ కూడా are and are package ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ ఇళ్ళని పూర్తి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఆ ఇళ్ళని అదే కాంట్రాక్టర్లతో చేపించుకుని ప్రైజ్ ఎస్కలేషను ఇచ్చి చేపించినా, లేదు ఫ్రెష్ టెండర్ పిలిచి కొత్తగా ఇచ్చినా కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి లేకపోవటం మూలంగా వీటన్నిటిని కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా టెండర్స్ పిలిచి త్వరితగతిన వాటిని పూర్తి చేయాలని చెప్పేసి, అంతేకాకుండా ఎవరైతే నిరాశ్రయులు ఆ కాలనీస్కి తీసుకురాబడతారో వాళ్ళకి కావాల్సిన సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. అంటే స్కూల్స్ కానివ్వండి, లేకపోతే టెంపుల్స్ కానివ్వండి, అన్ని వసతులు, అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఇబ్బంది పడుకోకుండా కొత్త కాలనీస్కి వచ్చిన తర్వాత ఉపాధి పరంగా కానివ్వండి, లేకపోతే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. మరి టీటీడీలో ఇటీవల చాలా వార్తలు వింటా ఉన్నాం. ఈరోజు మంత్రిమండలి ముందుకి పదిహేను మంది పోర్టు సూపర్వైజర్స్ని నియమించడానికి, ఏర్పాటు చేయడానికి ప్రతిపాదన వచ్చింది, దాని ప్రమోషన్. వీళ్ళ మూలంగా ఏంటంటే ఈ తిరుపతిలో భక్తుల ప్రవాహం కూడా పెరిగిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇంతమంది పెరిగినప్పుడు ప్రసాదాలు కూడా ఎక్కువ క్వాంటిటీస్లో తయారవుతాం, వాటిని సూపర్విజన్ కూడా లేని పరిస్థితుల్లో వీరిని సూపర్ మన పోర్టు సూపర్వైజర్స్గా ఏర్పాటు చేయడం మూలంగా క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఒక ఇది ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి కూడా మనం చేస్తాం. నేను ఈ ఫుడ్ సేఫ్టీ రూల్స్ ఏదైతే ఉంటాయో వాటన్నింటిని కూడా అమలు చేయటానికి, వాటన్నిటిని కూడా మానిటర్ చేయడానికి బాగుంటుందని చెప్పి ఈ సూపర్వైజర్స్ మూలంగా మెరుగుపడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
మనం ఇప్పుడు రిజిస్ట్రేషన్ సంగతి మనకు తెలిసిందే. రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్తే ఆస్పీషియస్ డేస్, మంచి రోజులప్పుడేమో ఫుల్ బిజీగా ఉండి అసలు మనుషులకి అక్కడ కూర్చుంటానికి కూడా అవకాశం లేని పరిస్థితులు, చాలా ఇన్కన్వీనియంట్ పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో advance slot booking and dynamic queue management అనే విధానాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి తీసుకొచ్చే ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. దీని మూలంగా ఏంటంటే ఈ సర్వీసెస్ వెళ్ళిపోయి పొద్దు నుంచి సాయంత్రం దాకా అక్కడ చెట్ల కింద లేకపోతే రోడ్ల మీద వెయిట్ చేసే పరిస్థితి లేకోకుండా మనకు కావాల్సిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయటం, అప్లో ఏదైతే ఫార్మాట్స్ ఉంటాయో అది మనమే ఫీడ్ కూడా చేసుకోవచ్చు కావాలంటే. సో వాటన్నిటినీ అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఒక టైం స్లాట్ వస్తుంది, లేదా మనకు కావాల్సిన టైం స్లాట్ కానివ్వండి, టైం స్లాట్ పెట్టుకుంటే దానికి మనకి ఆ టైం స్లాట్ ఇస్తారు. ఆ టైంకి వెళ్ళిపోయి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ advance slot booking and dynamic queue మేనేజ్మెంట్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను
దీనికి ఏమైనా యాప్ క్రియేట్ చేశారా సార్?
క్రియేట్ చేస్తారు. దీంట్లో ఏంటంటే అన్ని డాక్యుమెంట్స్, అన్ని మాడ్యూల్స్, ఇప్పుడు ఏదైతే డాక్యుమెంట్ ఉంటుందో, లేకపోతే మనం ముందు అప్లికేషన్స్ ఇస్తూ ఉంటాం, ఆన్లైన్లో పేమెంట్ చేయొచ్చు, లేకపోతే మనం పేమెంట్ చేస్తానికి మనం ఏదో అప్లికేషన్ ఇవ్వాలి. ఆ అప్లికేషన్ అంతా కూడా దాంట్లో ఉంటుంది, ఫా ఫార్మేట్ దాన్ని ఏదో అంటారు, టెంప్లెట్ అంటారు. దాంట్లో మనం ఫీడ్ మన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫీడ్ చేస్తే మనకి టైం స్లాట్, మనకు కావాల్సిన టైం స్లాట్ బుక్ అవుతుంది. ఆ స్లాట్కి మనం వెళ్తే ఇబ్బంది లేకోకుండా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ప్రాంతంలో కొంతమంది రైతులు అనాథరైజ్డ్గా ఆక్యుపేషన్లో ఉన్నారు. వారందరికీ కూడా పర్టికులర్గా డెబ్బై ఎనిమిది కోట్ల ఎనభై నాలుగు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల రూపాయలు వారికి కంపన్సేషన్ ఇచ్చి ఆ కారిడార్ని అభివృద్ధి చేసే లక్ష్యంతో వారికి ఎనిమిది ఎనిమిది లక్షల రూపాయలు పర్ ఎకర్ వారికి ఎక్స్గ్రేషియా ఇచ్చే కార్యక్రమం ఏదైతే ప్రతిపాదించారో దాన్ని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను నేను.
అంటే వారు ఇంకా వారు అండర్టేకింగ్ ఇవ్వాలి. ఏంటంటే ఇంకా మేము ఎక్కడ కూడా మళ్ళీ లిటిగేషన్స్ దీని మీద చేయము, దీనికి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అని చెప్పేసి అఫిడవిట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా Andhra Pradesh knowledge society and capacity building policy twenty twenty five planning department ఏదైతే ప్రతిపాదన తీసుకొచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్ ఉండేదో, దాన్ని ఏమంటారు, M C H R human resource development ఏదైతే ఉండేదో అదే తరహాలో కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వ పాలసీలకు తగ్గట్లు ఇక్కడ అటువంటి సెంటర్ని ఒక దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మరి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించింది.
M C H R D.
ముఖ్యమంత్రి గారు మన అనంతపూర్లో ఎక్సైజ్కు సంబంధించిన కస్టమ్స్ కస్టమ్స్కు సంబంధించిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో ఆ మోడల్లో, ఎందుకంటే అన్ని వసతులతో చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. దాన్ని చూసి ఒక కమిటీ మంత్రిమండలిలో ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి దాన్ని చూసి అన్ని వసతులతో కూడిన ఈ సెంటర్ని ఇక్కడ అమరావతిలో డెవలప్ చేయాలని చెప్పేసి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఈ ఎనర్జీకి సంబంధించి భారాన్ని తగ్గించాలి, రాష్ట్రానికి కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి ఏదైతే విద్యుత్ రూపంలో కానీ ఎనర్జీ రూపంలో ఏదైతే భారం ఉందో, ఎందుకంటే ఇప్పుడు పీక్ అవర్స్లో మనం పది రూపాయలకు కూడా పవర్ పర్ యూనిట్ కొనే పరిస్థితి ఉంది. యావరేజ్ ఇప్పుడు ఐదు రూపాయల దాకా ఏదో యూనిట్ రేటు ప్రభుత్వం కానీ లేకపోతే ఈ ఇండస్ట్రీస్ కానివ్వండి వీళ్ళందరూ కూడా కొంటున్న విషయం మనకు తెలిసిందే. సో ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే దీన్ని ప్రతి సంవత్సరం కూడా ఈ భారాన్ని ప్రభుత్వం మీద కానివ్వండి, లేకపోతే రాష్ట్ర ప్రజల మీద కానివ్వండి, లేకపోతే పరిశ్రమల మీద కానివ్వండి, దీన్ని తగ్గించుకుంటూ ఏ విధంగా రావాలనే ఆలోచనలో భాగంగా మరి ఈ గ్రీన్ ఎనర్జీ పాలసీని తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి డిఫరెంట్ ప్రపోజల్స్ మంత్రిమండలి ముందు ఉంచడం జరిగింది. దాంట్లో టాటా పవర్ ఒక నాలుగు వందల మెగావాట్ సోలార్ అలాట్ చేయమని చెప్పేసి, అదేవిధంగా S C L solar private limited, Ecoren energy India private limited వీళ్ళు మొత్తం మూడు వేల రెండు వందల మెగావాట్లు సుమారు అలాట్ చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దీని మూలంగా దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలోకి రాబోతా ఉన్నాయి. అదేవిధంగా మూడు వేల మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభించే అవకాశాలు ఏర్పడతాయని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ ప్రతిపాదనలను ప్రభుత్వ కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తూ, ఇంతకుముందు ఎవరికి అలాట్ చేయని ప్రాంతాల్లో వీరికి అలాట్ చేయబడుతుందని చెప్పేసి కూడా నేను ఓవర్ ల్యాపింగ్ జరగకోకుండా, ఇంతకుముందు అలాట్మెంట్స్కి ఓవర్ ల్యాపింగ్ జరగకోకుండా కొత్త ప్రాంతాలని అంటే వైఎస్ఆర్ KADAPA జిల్లా కానివ్వండి, అదేవిధంగా కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో వీరు కోరారు. వీరికి ప్రభుత్వం ఈ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాం. ఓకే, ఇంకా కావాలా? ఇప్పటికే ఎక్కువైపోయింది అనుకోండి. లేదు, అమ్మవాడేం కాదు, మన
కోడ్ ఉంది దాంట్లో.
తల్లికి వందనం, తల్లికి వందనం
కోడ్ ఉంది కాబట్టి కోడ్ కోడ్ ఉంది.
కోడ్ ఉంది.